అందరికీ నమస్కారం. Welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ లేదా ఉప్పల్ దాటగానే బోడుప్పల్ డిపో, డిపో దాటగానే మేడిపల్లి. మేడిపల్లి వచ్చి కాల్ చేయండి. కింద నెంబర్లు ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్ మ్యాప్ దాంట్లో చూపించేస్తుంటుంది. ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా మన దగ్గర ఉన్న అన్ని కార్ల వీడియో ఒకటో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన దగ్గర ఫిఫ్టీ ప్లస్ కార్లు ఉన్నాయి. ఒకసారి లైట్గా కార్లు చూసుకుంది, ఎన్ని కార్లు ఉన్నాయి అనేది చూసుకుందాం. ఒకసారి కార్లు యాభైకి పైగా ఉన్నాయండి కార్లు. డైరెక్ట్ మీరు ఈ రోజు కానీ రేపు కానీ డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోవచ్చు. మన ఆఫీసులో ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందండి. సిబిల్ ఉన్న వాళ్ళకి ఎయిటీ నైంటీ పర్సెంట్ వస్తాయండి. సిబిల్ లేని వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ అలా ప్రైవేట్లో వస్తుంది. ఒక్కొక్క కారు వీడియో చూసుకుందాం, డైరెక్ట్ కార్లు చూసుకుందాం. ముందుగా ఈ కారు చూసుకుందాం అండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఫోర్ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే, ఎనభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. Single owner, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఐదు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా ఉంటుంది. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, వందకి వంద శాతం సీల్ టైర్లు ఉన్నాయి. ప్లస్ ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో రెండు వేల పదహారు model petrol cum C N G vehicle. C N G and petrol రెండు రన్నింగ్లో ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే, అరవై నాలుగు వేలు మాత్రమే తిరిగి టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేట్ అండి రెండు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనక గ్లాస్ వరకు ఏ డోరు ఏ గ్లాసు రీప్లేస్ అయితే కాలేదు. వెహికల్ అయితే మంచి పర్ఫెక్ట్ ఉంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai I twenty sports plus రెండు వేల ఇరవై model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే, ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. Single owner, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఆరు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ ఈ వెహికల్కి అప్ టు డేట్ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. Next vehicle vehicle Volkswagen Vento Highline రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. Petrol variant and automatic vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ డ్రైవెన్, ఎనభై వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Volkswagen Polo Highline రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగి one lakh twenty thousand driven. Vehicle యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Hyundai I twenty Magna రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. Diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti Swift Dzire V X I రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. One lakh seventeen thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Swift Dzire V X I రెండు వేల పదిహేను మోడల్ అండి, పెట్రోల్ వేరియంట్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి నైంటీ థౌసండ్ డ్రైవన్, తొంభై వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు మనకి సీల్ టైర్లు ఉన్నాయి, వందకి వంద శాతం సీల్ టైర్లు ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. డాట్సన్ రెడిగో రెండు వేల పద్దెనిమిది model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్ డ్రైవర్, అరవై వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ వచ్చేసి single owner vehicle, two original keys కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. Next vehicle vehicle Maruti Swift V D I రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై నాలుగు వేలు తిరిగింది. One lakh twenty four thousand single owner, total showroom track ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు మనకి సీల్ టైర్లు ఉన్నాయి. వందకి వంద శాతం సీల్ టైర్లు వేసి ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్ హుండై శాంత్రో రెండు వేల ఇరవై ఒకటి model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Single owner vehicle. Next vehicle, ఈ వెహికల్ తీసుకోవచ్చు మారుతి విటారా బ్రిజా రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు కానీ ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. దీనికి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు నిసాన్ మైక్రా ఎక్స్వి రెండు వేల పదకొండు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. వన్ లాక్ నైంటీ ఫైవ్ చెప్తున్నారు అంటే ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Maruti Alto eight hundred రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి eighty six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Hyundai i twenty Sports రెండు వేల పంతొమ్మిది model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఆరు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti A Star V X I రెండు వేల పదకొండు model petrol variant vehicle. Vehicle వచ్చేసి automatic petrol vehicle two thousand eleven model. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ముప్పై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది. వెహికల్ ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా నీట్గా ఉంది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ ఇంకా రేట్ కూడా తగ్గిస్తున్నారు. మీరు రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చెవర్లెట్ స్పార్క్ రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ ఉంది. Petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు కానీ ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Hyundai Eon Era Plus రెండు వేల పదిహేడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, డెబ్బై ఏడు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారండి. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti A Star L X I రెండు వేల పదకొండు మోడల్ పెట్రోల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. మీరు రండి, ఓనర్తో మాట్లాడితే ఇంకొక రేటు తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Hyundai Grand i ten Sports రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. Single owner, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు కానీ ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్ చూసుకుందాం. ఈ వెహికల్ డాట్సన్ గో ప్లస్ రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ హోండా అమేజ్ రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Hyundai i twenty Sports రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Hyundai i twenty Magna రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Toyota Etios G D రెండు వేల పంతొమ్మిది model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. One lakh twenty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి టాక్సీ ప్లేట్ వెహికల్ అండి ఇది. Next vehicle Maruti Swift Dzire Tour S రెండు వేల పదిహేడు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది. One lakh thirty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్ వచ్చేసి taxi plate vehicle. Next vehicle ఈ వెహికల్ చూసుకుందాం. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ స్టింగ్రే వేరియంట్ రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్కి వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. నాలుగు టైర్లు మనకి తొంభై శాతం టైర్లు ఉన్నాయి.
టైర్స్ కూడా చాలా బాగున్నాయండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ అండి, ఓనర్తో మాట్లాడిస్తా, ఎంతవరకు వీలైతే రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది vehicle. Next vehicle ఈ vehicle Maruti Ertiga Z D I top end vehicle అండి. రెండు వేల పదిహేను model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఏడు వేలు దీని one lakh thirty seven thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ అండి, ఓనర్తో మాట్లాడదాం, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Nissan Terrano X V top end vehicle అండి. రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగిన వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు మనకి ఎయిటీ పర్సెంట్ టైర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Kia Seltos H T K plus రెండు వేల పంతొమ్మిది model petrol variant vehicle, sorry diesel variant vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, తొంభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఎయిట్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి Toyota Innova two point five V version eight seater vehicle రెండు వేల పదిహేను model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి రెండు లక్షల పద్దెనిమిది వేలు తిరిగింది, two lakhs eighteen thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది తొమ్మిది లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. నైన్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో స్లైట్ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Maruti Ertiga Z X I top end vehicle అండి. రెండు వేల ఇరవై model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదివేలు తిరిగింది. Single owner, total showroom track ఉంటుంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఎనిమిది లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. ఎయిట్ లాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో స్లైట్ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ యొక్క ఇంటీరియర్ చూసుకుందాం అండి. చాలా నీట్గా ఉంది ఇంటీరియర్, చాలా అంటే చాలా బాగున్నాయి. సీట్స్ కానీ డోర్స్ కానీ. సీట్స్కే ఓన్లీ థర్టీ థౌసండ్ ఎక్స్ట్రా సీట్లు వేయించుకున్నారు ఓనర్. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, ఎక్స్ట్రా స్క్రీన్ ఉంది వెహికల్కి. చాలా నీట్గా ఉందండి వెహికల్. ఈ వెహికల్కి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి, నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ రెనాల్ట్ ట్రైబర్ ఆర్ఎక్స్టీ రెండు వేల పంతొమ్మిది model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, తొంభై రెండు వేలు మాత్రమే తిరిగిన వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు కానీ ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ టాటా నెక్సాన్ రెండు వేల పద్దెనిమిది model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది, మంచి మైలేజ్ కూడా ఇస్తుంది vehicle. Next vehicle Mahindra K U V hundred K four రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు కానీ ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ చూసుకుందాం. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది model two thousand eighteen model petrol variant vehicle. ఈ వెహికల్కి వచ్చేసి వెహికల్ యొక్క డ్రైవర్ కూడా ఎయిటీన్ థౌసండ్ మాత్రమే. పద్దెనిమిది మోడల్, పద్దెనిమిది వేలు మాత్రమే తిరిగి వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. టోటల్ షోరూమ్ ప్రకారం సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు owner. Four lakhs thirty thousand చెప్తున్నారు, కానీ దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. చాలా నీట్ కండిషన్ ఉంది WagonR vehicle. Next vehicle vehicle Hyundai Eon రెండు వేల పదహారు model, petrol cum L P G vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్. అన్ని వెహికల్ చూసుకున్నారు కానీ ఈ రోజు కానీ రేపు కానీ డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. మీ వెహికల్ అయితే నచ్చుతుందో ఆ వెహికల్ సంబంధించిన ఓనర్తో డైరెక్ట్ మాట్లాడి ఎంతవరకు వీలైతే అంతవరకు రేటు తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. మన ఆఫీస్ అంటే హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ దాటగానే మీకు బోడుప్పల్ వస్తుంది. బోడుప్పల్ దాటగానే మేడిపల్లి. మేడిపల్లికి వచ్చి ఫోన్ చేయండి. ఈజీ లొకేషన్ అండి. మీరు గూగుల్ మ్యాప్లో వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి. క్లియర్ మ్యాప్ దానిలో చూపించేస్తుంటుంది. కింద కూడా నెంబర్లు ఇస్తా. ఆ నెంబర్లకు మీరు వాట్సాప్లో జస్ట్ హాయ్ పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. మన ఆఫీస్లో ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందండి. సిబిల్ ఉన్న వాళ్ళకి ఎయిటీ ప్లస్ వస్తుందండి. సిబిల్ లేని వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ అలా వస్తుంది. అందరికీ ధన్యవాదాలు.